NVRR గవర్నమెంట్ జనరల్ ఆసుపత్రి తిరుపతి వారి ఆధ్వర్యంలో సత్ప్రవర్తన, పరివర్తన, నైతికతలపై సిబ్బందికి శిక్షణ కార్యక్రమం రుయా hospital superintendent doctor Ravi Prabhu, doctor Srinivas, DCSRMO doctor Harikrishna, assistant RMO doctor Reddappa, Indian Medical Association Tirupati జిల్లా కోశాధికారి బ్రహ్మకుమారి ప్రసన్న, భాష, ఆసుపత్రి నర్సులు, సిబ్బంది పాల్గొన్నారు.
అలాంటి మన శరీరంలో మనం మంచి ఆలోచనలు, మంచి చేయాలనే ఒక తపన నింపుకోండి. అప్పుడు మనం అందరం కూడా వాల్యుబుల్. శరీరానికి వాల్యూ లేదు. ఈ బాడీకి వాల్యూ ఉందా, లేక లోపల ఉన్న గోల్డ్కి వాల్యూ ఉందా? చెప్పండి గట్టిగా. కాబట్టి ఈ శరీరానికి వాల్యూ లేదు. శరీరంలో ఉండే ఆలోచనలు, మంచి పనులు, మంచితనము, దానికే వాల్యూ. అట్లని చెప్పేసి మనం దేవుడు ఇస్తున్నాడు డబ్బులు అని చెప్పేసి మన హరికృష్ణ గారి లాగా లోపల బ్యాంకులో వేస్తూ ఉంటారు అనుకోండి, బయట వస్తుంది బ్యాంకులో వేస్తూ ఉంటారు అనుకోండి. నాకు తెలిసి ఈ మధ్య బాగా సోషల్ సర్వీస్ కార్యక్రమాలు నాకు నిరంతరం ఫోన్ చేసి పిలిపించారు. కాబట్టి ఇట్లా అనేది పోయి ఇప్పుడు ఇలా దేవుడు ఇలా ఇస్తున్నాడు, ఇలా ప్రజలకు సేవ చేసి పంచిపెట్టేస్తున్నారు. ఎవరైతే పైనుంచి ఇలా తీసుకొని లోపల పెట్టుకుంటూ ఉంటారో వాళ్ళ హార్ట్ అంతా కూడా నిండిపోయి హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి డబ్బు అనవసరంగా మీరు దాచుకోవటం, లేదా ప్రజా సంక్షేమం కోసం, సేవ కోసం, ప్రజల కోసం, సమాజం కోసం చేయాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి మన డాక్టర్ హరికృష్ణ గారికి, వారికి, మన ఇక్కడ ఉన్నటువంటి రుయా ఆసుపత్రి అధికారులందరికీ, మన డిప్యూటీ సిఎస్ శ్రీనివాస్ సార్కి, ఇక్కడ విచ్చేసినటువంటి మా అందరూ సోదర సోదరీమణులకి అందరికీ కృతజ్ఞత తెలుపుతూ, ముఖ్యంగా మన మేడం ప్రసన్న గారికి, భాషా గారికి కృతజ్ఞత తెలుపుతూ ఫైనల్ మూమెంట్స్ డాక్టర్ హరికృష్ణ గారు.
చాలా thanks చెప్తున్నాను. నేను మామూలుగానే కొద్దిగా ఓపిక ఉండను, అలాగే నేను కూడా ఓపిక ఈరోజు మెడిటేషన్ చేశాను. వెరీ బ్యూటిఫుల్ మేడం, చాలా బాగా చేశారు. Thank you, thank you very much. You follow 1-2% follow అయినా will get good result from this meeting. కానీ ఇలాంటి మీటింగ్స్ వచ్చినప్పుడు కొంచెం గ్యాదరింగ్ తక్కువ వస్తుంది. ఇది మీ మంచి కోసం చేసేదే, ఇది ఇదే పబ్లిసిటీ కోసం చేసేది కాదు. కాబట్టి ఇంకోసారి నుంచి ఎప్పుడైనా ఒక మీటింగ్ ఒక పర్పస్ అంటే అటెండ్ అయ్యి ట్రై చేయండి. Thank you once again one and all. మరొకసారి బ్రహ్మకుమారి సమాజానికి మన హాస్పిటల్ నుంచి, అలాగే పాత్రికేయ మిత్రులకు కూడా thanks చెప్పుకుంటూ, వారు వచ్చినందుకు వారు చిరు సత్కారంగా సేవ వేయాలని ఈరోజు అనుకుంటున్నాను.
Thank you, sister. Thank you once again. Thank you.